ఈరోజు దేవుడు తన ప్రజలను, తను ప్రేమించిన విశ్వాసులను గొర్రెగా పోల్చటానికి గల కారణం ఏమిటి? గొర్రె ఏంటండి? దిక్కులేని స్థితి కలిగినది, కానీ కాపరి దిక్కునకు చూచేదంటండి. కాపరి దిక్కునకు చూచేది. ఇది చాలా అద్భుతమైనటువంటి మాట. కాపరి దిక్కునకు చూచేది. గొర్రెపిల్ల గొర్రెల కాపరి అయినటువంటి వాని వైపుకు, గొర్రెపిల్ల తను ప్రేమించుచున్న కాపరి తట్టుకు తిరిగి చూచేది ఏ స్థితిలో అంట? ఇది దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు. ఇది దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరి పరిస్థితి ఇది. కొన్నిసార్లు అయోమయమైన గోచరంగా ఉంటాం మనం. మనలో నెమ్మది, ప్రశాంతత, మనలో ఏం చేయాలా ఏం చేయకూడదా ఏంటనే ఒక ఆందోళనతో కూడినటువంటి మాటలుగా మనతున్నప్పుడు మనం ఏ స్థితి చూడాలి? దేవుని స్థితి వైపు, దేవుని దిక్కు వైపు చూడాలి. కనుక ఇది నాన్న నిన్ను నన్ను ప్రభు హెచ్చరిస్తున్నాడు. నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు భయము ఏర్పడినప్పుడు, నీకు అభద్రత ఏర్పడినప్పుడు స్థితిగతులు లేని ప్రపంచం వైపు కాదు నువ్వు చూడవలసినది. ఈ స్థితికి కారణభూతుడైనటువంటి యేసయ్య వైపు నువ్వు నేను చూడగలిగిన వారమై ఉండాలి.